Hi అండి, ఈరోజు వచ్చేసి కార్తీక మాసం స్పెషల్ వంకాయ పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ కార్తీక మాసంలో చేసుకోండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ పెద్ద నల్ల vankaya తీసుకుని దానికి శుభ్రంగా నూనె అనేది రాసి అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఇలాగా గ్యాస్ మీద లేకపోతే నిప్పుల మీద కాల్చుకోవచ్చు. ఇలా మనకి చాక్ పెడితే ఇలాగా మనకి మెత్తగా ఉడికిపోయిందని తెలియడానికి దిగుతుంది అనమాట. ఎప్పుడైతే దీంట్లోని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. అలాగే ఆనియన్స్ కట్ చేసినవి ఒక రెండు తీసుకున్నాను, పచ్చిమిర్చి రెండు తీసుకున్నాను. దీన్ని అయితే వీలైనంత చిన్నగా కట్ చేసుకోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి, అప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే vankaya మీద ఉన్న అది కాల్చిందంతా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వంకాయని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత దీంట్లోని పచ్చిమిర్చి మనం ఇవి కూడా కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసినవి కొంచెం ఉప్పు ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని కలుపుకోండి. ఇప్పుడైతే దీంట్లోని చింతపండు రసం మనం చిక్కగా తీసుకుని పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లోని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనకైతే పచ్చి పులుసు అనేది చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోని మనం తాలింపు అనేది వేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్, అలాగే అలాగే దీంట్లో నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, టేస్టీగా ఉంటుంది మనం ఈ తాలింపు వేయడం వల్ల. మేమైతే ఇలాగా చిక్కగా పెట్టుకుంటాము, కొంతమంది అయితే కొంచెం పలుచగా పెట్టుకుంటారు. పులుసు అనేది కొంచెం వాటర్ వేసుకుని పలుచగా చేసుకుంటే కొంచెం పలుచగా ఉంటుంది. తాలింపు అనేది పోపు దినుసులు అన్నీ వేసుకుని కూడా చేసుకుంటారు. దీంట్లో అయితే నేనైతే వచ్చేసి కరివేపాకు, అలాగే ఆవాలు, ఎండుమిరగాయలు అన్నీ వేసి ఒకసారి బాగా కలిపేసుకుని వేసుకున్నాను. తాలింపు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కార్తీక మాసంలోని చాలామంది ఉపవాసాలు చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు అత్తిసరి అలాగే ఇలాగా పచ్చి పులుసు అనేది చేసుకుని తింటారండి. ఇక్కడైతే నేను కొంచెం చింతపండు రసం వేసుకున్నాను, కొంచెం మరీ గట్టిగా ఉందని అనేసి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న తాలింపుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుంది. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, thanks for watching.